మేడం నమస్తే మేడం, మీ పేరండి?
నమస్తే అండి. సంధ్యా శ్రీలక్ష్మి అండి.
ఏం చేస్తారు మేడం?
నేను బిఫోర్ ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్లో ఉండేదానండి నారాయణ ఇన్స్టిట్యూషన్స్లోని. ఇప్పుడు హౌస్ వైఫ్గా ఉంటున్నాను. టౌన్
మేడం, ఇప్పుడు కూటమి ప్రభుత్వ అధికారంలోకి వచ్చి చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయ్యి ఏడాది పూర్తయిందండి. ఈ సంవత్సరం పరిపాలన మీకు ఎలా అనిపించింది?
చాలా బాగుందండి. ఈ సంవత్సరం పరిపాలన అందరూ కూడా, ప్రజలందరూ కూడా చాలా సుఖ సంతోషాలతో ఉన్నారు. ఫస్ట్ ఆఫ్ ఆల్ సేఫ్టీ ఉందండి అందరికీ. చాలా హ్యాపీగా బతుకుతున్నారు అందరూ కూడా. గుండె మీద చెయ్యి వేసుకొని చక్కగా హ్యాపీగా బతుకుతున్నారు. ఏ రోజు ఏం జరుగుతుంది, ఏమి ఇన్సిడెంట్స్ జరుగుతాయి, ముఖ్యంగా ఆడవాళ్ళు మాత్రం చాలా హ్యాపీగా ఉన్నారండి. వాళ్ళ పిల్లలు కానీ ఎవరైనా కూడా బయటికి వెళ్ళిన వాళ్ళు మళ్ళీ హ్యాపీగా ఇంటికి తిరిగి వస్తారు అనే ధైర్యంతో బతుకుతున్నారండి చంద్రబాబు నాయుడు గారు ఈ ప్రభుత్వంలోని.
మేడం గారు, ఇప్పుడు చూసుకుంటే మీరు సంవత్సరం పరిపాలన బాగానే ఉందన్నారు, కానీ వైఎస్ఆర్సీపీ పార్టీ వాళ్ళు జగన్మోహన్ రెడ్డి వాళ్ళు మాట్లాడే మాట ఏంటంటే దౌర్జన్యాలు పెరిగిపోయాయి, అరాచకాలు పెరిగిపోయాయి, చంద్రబాబు నాయుడు అధికారంలోకి వచ్చిన తర్వాత పథకాలు ఎగ్గొట్టేసాడని చెప్పి మాట్లాడుతున్నారు. ఇది ఎంతవరకు నిజం అంటారు?
ఏమండి, ఏమీ చేయలేని అసమర్థుడు అయినవాడు జగన్మోహన్ రెడ్డి. ఐదు సంవత్సరాలు మన అందరం చూసాము, ఏమీ చేయలేక ఏమీ చెందలేక ఇప్పుడు సంవత్సరంలోనే అన్ని అభివృద్ధి జరుగుతున్నాయి, త్వర త్వరగా అన్నీ జరుగుతున్నాయి. సూపర్ సిక్స్ ప్రోగ్రామ్ అని పెట్టారు చంద్రబాబు నాయుడు గారు, అవన్నీ అమల్లోకి తెచ్చేస్తున్నారు అని ఆయన ఓరలేక ప్రతిపక్షం కూడా వాళ్ళకి ఇవ్వలేదు కదండి. అయినా కూడా ఏదో ఒకటి మాట్లాడాలి, ఏదో ఒకటి మాట్లాడాలి, తప్పుగా మాట్లాడి మనుషుల్ని తప్పుదోవలోకి తీసుకెళ్లాలని ఉద్దేశంతో మాట్లాడుతున్నారు తప్ప అసలు నిజంగా చూసుకుంటే కనుక మీరు ప్రతి వాళ్ళు కూడా ఎన్ని ఈ పథకాలన్నీ ఇస్తారన్నారో అవన్నీ కూడా నెరవేరుస్తూ వచ్చారు. మీరు చూడొచ్చు, నిన్న తల్లికి వందనం అనేది జ పడింది అందరికీ కూడా. అప్పుడు అందు ఒక ఇద్దరికి ఇస్తాము అన్నారు, తర్వాత ఒకరికి ఇస్తాము అన్నారు. అలా అలా చూసుకుంటే కనుక ముందు పదిహేను వేలు వేసారండి, ఒక పిల్లవాడికే వేశారు. అంటే ఇంట్లో ఇద్దరు ఉన్నారంటే ఒకరు చదివించుకోవాలి, ఒకరు చదివించుకోకూడదు, వాళ్ళు పనిలోకి పంపించాలన్నమాట ఆయన ఉద్దేశం ప్రకారం జగన్మోహన్ రెడ్డి. అలా కాదు, మన చంద్రబాబు నాయుడు గారు కానీ లోకేష్ బాబు గారు కానీ ఏంటంటే ఇంట్లోనే ఎంతమంది ఉంటే అంతమంది చదువుకోవాలి, అందరూ ఎడ్యుకేట్ అవ్వాలి ఇంట్లోని అనేసి ఉద్దేశంతో ఎంతమంది పిల్లలకన్నా ఉంటే కనుక వాళ్ళకి అందరికీ వేశారండి. హ్యాపీగా అందరూ అందుకున్నారు, అందరూ పండగ చేసుకుంటున్నారండి. చాలా హ్యాపీగా ఉన్నాం.
అమ్మ, ఈరోజు ఈ రోజున చంద్రబాబు నాయుడు గారు చేసిన పనికి ప్రతి తల్లులు చాలా సంతోషం వ్యక్తం చేస్తానంటే ఈ తల్లికి వందనం మీద కూడా రీసెంట్గా వైఎస్ జగన్మోహన్ రెడ్డి వైఎస్ఆర్సీపీ పార్టీ వాళ్ళు చేసిన వ్యాఖ్యలు ఏంటంటే దీంట్లో రెండు వేల రూపాయలు మెయింటెనెన్స్ ఛార్జెస్ కట్ అవుతున్నాయి, ఇది నారా లోకేష్ గారి అకౌంట్లోకి వెళ్ళిపోతా ఉన్నాయి, స్వయంగా ఆయన ఏదో చేస్తున్నారని చెప్పి బురద జల్లే వ్యాఖ్యలు చేయడం మొదలుపెట్టారు. దీన్ని బట్టి ఏమంటారమ్మా?
ఏమండి, నారా లోకేష్ గారి అకౌంట్లోకి కానీ చంద్రబాబు నాయుడు గారి అకౌంట్లోకి కానీ వేసుకోవాలంటే ఇంతమంది ఇన్ని లక్షలు అరవై ఏడు లక్షల మందికి పిల్లలకి వేయవలసిన అవసరం ఏముండదు. ఆ రెండేసి వేలు కూడా డైరెక్ట్ స్కూల్ అకౌంట్లో పడుతున్నాయి. వీళ్ళకి ఏమీ జ్ఞానం లేదండి, ఆ జగన్మోహన్ రెడ్డికి కానీ వాళ్ళ పార్టీ వాళ్ళకి కానీ ఏమీ జ్ఞానం లేదు. అసలు చదువుకునే వాళ్ళు ఉంటేనే కదండి ఇవన్నీ జ్ఞానం ఉంటాయి. వాళ్ళ అకౌంట్లో వేసుకోవాలంటే వాళ్ళు ఎందుకు అసలు తల్లికి వందనం వేస్తారు? వాళ్ళ అకౌంట్లోనే ఉంచుకుంటారు కదా ప్రభుత్వం డబ్బంతా కూడానా. వీళ్ళు ఏదో మాట్లాడాలని మాట్లాడుతున్నారు, ఏవి చేయలేని అసమర్థులు వాళ్ళు కాబట్టి అలాగ మాట్లాడతారు. ఇవన్నీ ఏవి ప్రజలు ఎవ్వరు కూడా పట్టించుకునే ఉద్దేశం.
దీంట్లో లేరండి. వాళ్ళకి అన్నీ తెలుసు. మీరు కావాలంటే ఎవరినైనా ఇలా అడగండి, స్కూల్కి వెళ్ళినా ఎక్కడికి వెళ్ళినా అవి స్కూల్ అకౌంట్లో పడ్డాయి అని వాళ్ళు డైరెక్ట్గా చెప్తున్నారు. ఇద్దరు పిల్లలకి పడ్డాయి, ముగ్గురికి, నలుగురికి కూడా పడ్డాయండి. చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నారండి మీ అందరూ కూడా.
మేడం గారు, ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి హయాంలో ఎడ్యుకేషన్ సిస్టమ్ ఎలా ఉంది, చంద్రబాబు నాయుడు గారు వచ్చిన తర్వాత ఎలా మారింది, ఎలా బాగుంది? ఆ వారధి బాగుందా, వీళ్ళ ప్రభుత్వంలో బాగుందంటారా?
అంటే ఎడ్యుకేషన్ సిస్టమ్ అనేది ఇప్పుడే అకాడమిక్ ఇయర్ స్టార్ట్ అయిందండి. మీరు ముందుగానే ఏం చూసుకోవాలని అంటే ఫస్ట్ గవర్నమెంట్ స్కూల్స్లోని వాళ్ళు ఇచ్చిన బుక్స్ కానీ, వాళ్ళ బ్యాగ్స్ కానీ, షూస్ కానీ ఏమైనా కూడా ఏ క్వాలిటీలో ఇచ్చారో చూడండి. చాలా మంచి క్వాలిటీ ఇచ్చారు, నేను ఆల్రెడీ చూశానండి. తర్వాత యూనిఫామ్ కూడా చాలా మంచి యూనిఫామ్ ఇచ్చారండి. దాని తర్వాత ఏంటంటే వాళ్ళు as a education minister Lokesh గారు బుక్స్ని కూడా చాలా హ్యాపీ తక్కువగా చేశారు. పిల్లలు బరువు బరువు మోసుకొని వెళ్ళేవారండి. అలా కాకుండా త్రీ సబ్జెక్ట్స్ బుక్ ఇది ఒకే బుక్లోని తయారు చేశారు. చాలా బాగున్నాయండి బుక్స్ కూడా చాలా బాగున్నాయి. నా ఉద్దేశంలో అయితే నేను కూడా ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్లో ఉండి వచ్చాను కాబట్టి పిల్లలందరూ చాలా హ్యాపీగా చదువుకుంటారు, మంచిగా వాళ్ళ అభివృ ఇదవుతారు. ఎక్కువగా గవర్నమెంట్ స్కూల్స్లో కూడా జాయిన్ అవ్వడానికి అవకాశాలు ఉన్నాయండి.
మేడం గారు, జగన్మోహన్ రెడ్డి హయాంలో ఆ బ్యాగులు చూసుకున్నా, ఆ టైలు చూసుకున్నా, ఆయన బొమ్మలు, ఆయన పేర్లు ఇవే కనబడేవి.
అది
కానీ ఈరోజు నా నారా లోకేష్ గారు తీసుకొచ్చిన సిస్టమ్ కానీ, పార్టీ కలర్లు కానీ, పార్టీ అతీతంగా ఇక్కడ ఏ పార్టీ కలర్ కానీ, ఎవరి ఫోటోలు కానీ ఎలాంటివి లేకుండా సర్వేపల్లి రాధాకృష్ణన్ గారి పేరు పెట్టి ఈ రోజున అన్ని ఎలకెట్ చేయడం బట్టి ఎలా అనిపించింది అంటారు?
అసలండి చదువు అనేది ఏంటండి, ఒక విద్య అనేది మనం ఏ మనం ఫోటోలు వేసుకొని ఇది చేసుకొని అది చేసుకొని పబ్లిసిటీ చేయవలసిన అవసరం లేదండి. ఆయనకు అవన్నీ ఏమీ అసలు అవగాహన లేదు. చెప్పాను కదండి మీకు ముందు కూడా, మినిస్టర్స్ అందరినీ పెట్టుకున్నారు, వాళ్ళు కూడా మిడిమిడి జ్ఞానం పెట్టుకున్నారు. కాబట్టి మీ పబ్లిసిటీ చేసుకోండి, మీ పబ్లిసిటీ చేసుకోండి అని చెప్పినట్టున్నారు. అందుకే పుస్తకాల మీద, అన్నిటి మీద, ఈవెన్ బెల్ట్ల మీద, యూనిఫామ్ మీద, షూస్ మీద, అన్నిటి మీద ఆయన ఫోటో వేసుకున్నారు. దాన్ని బట్టి ఏమైందంటే ఆయన హాఫ్ నాలెడ్జ్ అనేది కనబడిపోయింది. ఇప్పుడు అలా కాదు, చదువు అంటే సర్వేపల్లి రాధాకృష్ణ గారు ఆయన పుట్టినరోజు దీని మీద మనం ఫిఫ్త్ సెప్టెంబర్ని మనం చేసుకుంటున్నాం, టీచర్స్ డే చేసుకుంటున్నాము. ఆయన గురించి ఎవరైనా కూడా పుస్తకాల్లో కానీ స్టడీస్లో కానీ ఏదైనా మన హిస్టరీ అనేది తెలుసుకోవాలి. అంతేగాని మినిస్టర్స్ వీళ్ళు ఎవరు సీఎంలు పిఎంలు వీళ్ళందరూ ఫోటోలు వేసుకోకూడదండి. ఆ జ్ఞానం కూడా ఆయనకు ఓన్ మైండ్ మైండ్ కూడా ఉపయోగించాలండి ఎవరైనా కూడా. మైండ్ అని ఎవరో చెప్పారు అదే మనం చేసేద్దామని కాదండి. అవగాహన అనేది ఉండాలి, ప్రతి దాని మీద అవగాహన ఉన్నవాళ్ళు.